అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఏపీ రైతులకు ఒక్కొక్కరికి అకౌంట్లో 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన అయితే చేసింది. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. అయితే కేబినెట్ భేటీలో రైతులకు సంబంధించిన పథకం అమలుపై ప్రధానంగా చర్చించారు. ఈ మేరకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. పీఎం కిసాన్ కేంద్రం డబ్బులు విడుదల చేయనప్పుడు ఇటు రాష్ట్రంలో రైతులకు అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని అయితే నిర్ణయించారు. రైతులకు కేంద్రం ఇస్తున్న పీఎం కిసాన్ డబ్బుతో కలిపి 20,000 రూపాయలు ఇవ్వాలని అయితే నిర్ణయించారు. అదేవిధంగా ఖచ్చితంగా అయితే ఈ పిఎం కిసాన్ నిధుల్ని 3 విడతలుగా విడుదల చేస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఈ మేరకు కేంద్రం ఒక్కో విడతలో ఎంత మొత్తం నిధులు విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని రైతులకు ఇస్తుంది. త్వరలోనే విధి విధానాలు ఖరారు చేయనున్నట్లు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని అయితే ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఏపీ క్యాబినెట్లో ఎన్నికల హామీలపై చర్చించే సమయంలో ఏ పథకాన్ని ప్రారంభిస్తే బాగుంటుందని అయితే చర్చ జరిగింది. మహిళలకు ఉచిత బస్సు పథకం, మిగతా పథకాలు అనే చర్చ జరగగా ఎక్కువ మంది తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తే బాగుంటుందనే అభిప్రాయాలు అయితే వ్యక్తమయ్యాయి. కేబినెట్ భేటీ తర్వాత మంత్రులతో ముఖ్యమంత్రి పలు కీలక అంశాలపై చర్చించారు. గత ప్రభుత్వ హయాంలో ఏకంగా 21,000 కోట్ల ఉద్యోగులు సేవింగ్ నిధులు మళ్లించారని, ఆ ఉద్యోగులకు ఎలా న్యాయం చేయాలనే అంశంపై ప్రధానంగా చర్చ జరిగింది. గత ప్రభుత్వం ఉద్యోగులకు చేసిన నష్టాన్ని భర్తీ చేసేందుకు ప్రయత్నిస్తామని ఆలోచించింది. వారికి న్యాయం చేయాలని అయితే చంద్రబాబు సూచనలు అయితే చేశారు. ఆర్థికంగా వెసులుబాట్లు చేసుకునే ఒక్కో ఎన్నిక హామీ అమలు చేద్దామని ముఖ్యమంత్రి గారు అన్నారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నా రాష్ట్రంలో పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, దీపం పథకం అమలు, మెగా డిఎస్సి ప్రకటన చేశామని అయితే గుర్తు చేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.